ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్న నలుగురికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పంపిణీ చేశారు. మంగళవారం మధ్యాహ్నం Tirupati జిల్లా కలెక్టర్ ఛాంబర్లో ఆర్థిక సమస్యలతో ఆరోగ్య చికిత్సకు ఇబ్బంది పడుతున్న నలుగురికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కలెక్టర్ చెక్కులను పంపిణీ చేశారు. చిన్నగొట్టిగల్లు మండలం టి కుమ్మరపల్లికి చెందిన ఏ చిన్నరెడ్డప్ప వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధితో చికిత్స పొందుతున్నారని రేణిగుంట ఎయిర్పోర్టులో ముఖ్యమంత్రిని కలువగా సీఎం స్పందించి సూచించిన ప్రకారం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఒక లక్ష రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ అందజేశారు. అలాగే Tirupati పట్టణానికి చెందిన జం చంద్రశేఖర్ వయసు నలభై ఐదు సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధితో చికిత్స పొందుతున్నారని ఆ సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద దరఖాస్తు చేసుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఒక లక్ష అరవై వేల రూపాయల చెక్కును Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అందజేశారు. అలాగే రామచంద్రాపురం మండలం నెన్నూరు గ్రామానికి చెందిన ఎం స్వర్ణలత వయసు నలభై ఐదు సంవత్సరాలు, గత కొంతకాలంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న నేపథ్యంలో వారికి ఆర్థికంగా భరోసా కల్పిస్తూ రెండు లక్షల రూపాయల చెక్కును సీఎంఆర్ఎఫ్ కింద కలెక్టర్ అందజేశారు. అలాగే కార్వేటి నగరానికి చెందిన వ్యక్తి పాపమ్మ తన కొడుకు ఫ్లెక్సీ కడుతూ విద్యుత్ షాకుకు గురై చనిపోయాడని, కుటుంబం పోషణ భారంగా ఉందని ముఖ్యమంత్రిని ఆర్థిక సహాయం కోరిన నేపథ్యంలో వారికి మూడు లక్షల రూపాయల చెక్కును సీఎంఆర్ఎఫ్ కింద జిల్లా కలెక్టర్ అందజేశారు.